యజమాన్యానికి నమస్తే. నా పేరు వాంకుడోత్ మంగిలాల్ నాయక్, ఎల్హెచ్పిఎస్ ఏకమాత్ర రాష్ట్ర అధ్యక్షుని. ముఖ్య ఉద్దేశం ఏంటంటే సోయం బాబురావు, తెల్లం వెంకట్రావు వీరిద్దరు కలిసి లంబాడోళ్ళు వలసవాదులు అనేసి మా మీద కేసు వేయడం జరిగింది. ఇది ముమ్మాటికి అబద్ధపు తప్పుడు ప్రచారం వాళ్ళు చేస్తున్నారు. లంబాడీలు ఇక్కడ మూలవాసులు అని చరిత్రలు చేస్తు చెప్తున్నది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గల్లీ నుంచి ఢిల్లీ వరకు అడిగినా కూడా మా లంబాడోళ్ళ చరిత్ర ఉన్నది. హతిరాం బాబాజీ కూడా ఐదు వందల సంవత్సరాల చరిత్రలో కూడా హతిరాం బాబాజీ వెంకటేశ్వర స్వామితోటి పాచికలు ఆడిన విషయం అందరికీ తెలిసిన విషయము. మా చరిత్రను చెప్పుకుంటూ పోవాలంటే సేవాలాల్ మహారాజ్ చరిత్ర ఉన్నది. అలాగే బంజారా భవను, బంజారా హిల్స్ లంబాడి సామాజిక వర్గానికి చెందినది. ఇవన్నీ అస అసభ్య ప్రవచనాలు మానేసి తెల్లం వెంకటేశ్వరరావు, సోయం బాబురావు వీళ్ళిద్దరికి సోయంకి సోయి లేదు, తెల్లంకి బుద్ధి లేదు. వీళ్ళు మానుకుంటే మంచిది, లేకపోతే వీళ్లకు తగ్గిన శాస్త్రం మేము తగ్గిన బుద్ధి చెప్పడం అవుతుంది. తండాల్లో గ్రామ పంచాయతీలో మేము వస్తే మేము సుమారు పదిహేను కోట్ల మంది జనాభా ఉన్నాం భారతదేశం మొత్తంలో తిరిగితే మా చరిత్ర ఏందో ఒకసారి తెలుసుకొని మాట్లాడాలి. మేము దొంగలం కాదు, మేము నీతి నిజాయితీవంతులం, మేము కష్టపడే తత్వం ఉన్నది, కష్టపడుతున్నాము. ఓపెన్ కేటగిరీలో ఉద్యోగాలు చేస్తున్నాము. అంటే కేవలం కష్టపడి చదువుతున్నాం కాబట్టి ఇవాళ వస్తున్నాం, పోటీ పడుతున్నాం పోటీతత్వానికి. మేమేమో మీ లెక్క వేరే ఉద్దేశాలు కాకుండా మేము రెచ్చగొట్టే ప్రసంగాలు మీకు చేయదలుచుకోలేదు. గవర్నమెంట్ కూడా డీలిమిటేషన్లో అరవై స్థానాల నుంచి ఎనభై శాతం లంబాడి ఓట్లతోటి ఇప్పుడు గెలవబోతుందనేది తెలిసిపోతుంది. అగ్రస్థానాల్లో దొరలు, రెడ్లు, యాజమాన్య వాళ్ళకి తెలుసు. ఏంటంటే మా లంబాడి స్థానంలో ఉన్న నియోజకవర్గాల్ని బైఫర్కేషన్లో జనరల్ సీటు కేటాయించాలని కుట్ర చేస్తున్నారు. దీని వెనకాల బీజేపీ ప్రభుత్వం కూడా ఉన్నది. మొన్నటిదాకా ఒక బీజేపీ ప్రభుత్వం మీద మార్వాడీలో ఒక ఈ వచ్చింది చర్చ, దానికి కూడా పక్కదారి తప్పియాలనే ఉద్దేశం మీద లంబాడోళ్ళ మీద కుట్ర చేస్తే ఆ దారి మళ్లింపు కోసమే జరుగుతుంది. ఏరియాది ఒక సమస్య జరుగుతుంది. ఇవన్నీ జరగాలంటే విభజించి పరిపాలించు చేయడం ఉద్దేశం ఉంటుందని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాన్ని ఇద్దరిని చెప్పడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు.